డన్మా. Thank you అన్నయ్య. Thank you so much. ఎక్కడికి పరిగెడుతున్నావు మరి? కొద్దిసేపు ఆగు. Siddhu, hi Siddhu. Good evening. Welcome to your live Siddhu. Siddhu తిన్నావా? హలో మేడం, తిన్నారా? నేనైతే తిన్నానండి. మీరు తిన్నారా సిద్ధు గారు? శ్రీశైలం, రోజు మా బావ రక్తం తాగుతున్నావు కదా, నీకు రక్తం తక్కువ ఉండడం ఏంటి? లైవ్‌లో మా మైండ్ తింటున్నావు, నీకు రక్తం తక్కువ ఉందా? అయ్యో! మరి ఏం చేద్దాం? మీ బావ రక్తం తాగుతున్నా. కాకపోతే అది ఉండట్లేనట్టుంది. నా బాడీకి సెట్ అవుతలేనట్టుందది. అలాగే మీ బ్రెయిన్ కూడా తింటున్నా. నా బ్రెయిన్ కూడా ఇక్కడ ఫిక్స్ అవ్వట్లేదు. ఏం చేద్దాం చెప్పు తమ్ముడు? మధు అవునా సాయి అనైతే చెప్తుంది. What curry today Sai అనైతే అడుగుతుంది. మధు నవ్వుతుంది. సాయి చరణ్ గారు, మధు గారు మీరు ఏం జాబ్ చేస్తారు? హౌస్ వైఫ్ తనైతే. మోసే అన్నయ్య, నేను చిచ్చర పిడుగుని. ఓకే అన్నయ్య. తిన్నావా అన్నయ్య? ఏం చేస్తున్నావు? సాయి కుమార్, నాకైతే వేరే లాంగ్వేజ్ రాదు. సాయి చరణ్ గారు, సోరకాయ, కాకరకాయ సాంబారు మధు గారు. సోరకాయ గారెలు చేస్తే బావుంటుంది. అది కూడా ఊర్లో సొరకాయ తీసుకొచ్చి గారెలు చేస్తే సూపర్ ఉంటుంది తెలుసా? ఎవరైనా చేశారా? తిన్నారా? తిన్న వాళ్ళుంటే నాకు చెప్పండి. Virender Reddy, hi, good evening. Welcome to your live. Virender Reddy, తిన్నావా? ఏం చేస్తున్నావు? Sai Madhu, PET job Sai, PET job Sai అని అయితే చెప్తుంది. పీటీ జాబ్ అంట మధు గారు. మధు హౌస్ వైఫ్ చేస్తాను. హౌస్ వైఫ్ చేస్తానేంది? సురేష్ తమ్ముడు హాయ్ మోషే అన్నయ్య అని అయితే వచ్చేసిండు. సాయి చరణ్ తినుకుంటూ చాటింగ్ చేస్తున్నాను. ఓకే ఓకే తినండి. మధు అయితే కోపంతో చూస్తుంది. ఎవరినో నాకైతే తెలీదు. సాయి కుమార్ గారు, చిచి సాయి కుమార్ గారు మా రక్తం తాగండి. ఇవ్వండి మరి తాగేస్తా. మధు అవునా అనైతే అంటుంది. శ్రావణి హాయ్ హలో. శ్రావణి ఏం చేస్తున్నావు? తిన్నావా శ్రావణి? వెంకట తమ్ముడు గన్నేరుకాయలు తేలేను అనేగా నీ ధైర్యం కదా. అంతే కదా, నువ్వు ఎలాగో తేలేవు, అదే నా ధైర్యం. నువ్వు తీసుకురా, తినకపోతే అప్పుడు అడుగు. శ్రావణి అందరు తిన్నారా అని అయితే అడుగుతుంది. సైకైతే ఏడుస్తుండు, ఎందుకో నాకైతే తెలియదు. సురేష్ తమ్ముడు నితిన్ బ్రో ఏమన్నా చెప్పావా? 100% 100% కరెక్ట్. ఏంటి 100% కరెక్ట్? అసలు నితిన్ ఏం చెప్పిండు? అయ్యయ్యో నాకు కొన్ని మెసేజ్లు వస్తలేవులా, ఎందుకు వస్తలేవు? నితిన్ ఏం చెప్పినావు చెప్పు కదా మళ్ళీ. మధు అయ్యో వయసు ఐకన్ అయితే అడుగుతుంది. నితిన్ బాయ్స్ బ్రెయిన్ ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ఫ్రెండ్స్? 8 గ్రామ్స్, 8 are 7. రైటా రాంగా? 8 are 9 రైటా రాంగా చెప్పు. మధు వాటంబెట్టి సైక్ అని అయితే అడుగుతుంది. శ్రావణి మళ్ళీ వస్తా, ఏడికి పోతున్నావు పిచ్చి పిల్ల ఉండు. మధు 0 గ్రామ్స్ అంట. అయ్యయ్యో. సైక్ మధు మీ విలేజ్ రానా అని అయితే అడుగుతుండు. మధు రా సైక్ అని అయితే చెప్తుంది. మధు మీ ఆయన బ్రెయిన్ కాదు, నేను అడిగింది మా బాయ్స్ బ్రెయిన్. మధు మీ ఆయన బ్రెయిన్ కాదంట అడిగింది, బాయ్స్ బ్రెయిన్ అంట.
నిజమా అనైతే సైక్ అడుగుతుండు. వెంకట తమ్ముడు సాయి కుమార్ గారు. అరే వాళ్ళు చూస్తుర్రు, అబ్జర్వ్ చేస్తుర్రో లేదో కానీ నువ్వైతే అబ్జర్వ్ చేసి మరీ చెప్తున్నావురా. ఫ్లోలో వచ్చింది మళ్ళా, ఏం చేద్దాం, అందుకే సారీ చెప్పినా కదా మళ్ళా. సురేష్ అని అయితే మోషే అన్నయ్య దయ్యాలను పట్టుకొచ్చేసిండు. మధు ఎస్ అని అయితే చెప్తుంది. శ్రీధర్ గారు హాయ్ అండి, good evening, welcome to your live అండి. శ్రీధర్ గారు ఎక్కడ పోయారండి? ఏం చేస్తున్నారు శ్రీధర్ గారు? షాప్లో ఉన్నారా, ఇంటి దగ్గర ఉన్నారా, ఏం చేస్తున్నారు చెప్పండి. విజయ్ వచ్చేసా నా వచ్చేసా నేను వచ్చేసా అంట. Hi Vijay, good evening, welcome to your live Vijay. ఏం చేస్తున్నావు విజయ్? సాయి మీ హౌస్ మీ హస్బెండ్ ఉంటాడుగా అని అయితే అంటుండు. శ్రీశైలం నితిన్ బ్రో అని అయితే నవ్వుతుండు. సాయి చరణ్ గారు 7 గ్రామ్స్ ఉంటుంది. నేను 8 గ్రామ్స్ 7 గ్రామ్స్ చెప్పినా కదా, నేను కూడా 2 చెప్పేసిన. నితిన్ నువ్వు ఏది కరెక్ట్ చెప్పు ఫస్ట్. ఇంతసేపు నీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పనికి. అది అయిపోయినాక మా గర్ల్స్ ఎంత ఉంటుందో చెప్పు, మేము కూడా తెలుసుకోవాలి కదా. లైవ్లో అయితే 11 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో అయితే ఉండకుర్రి, నాతో అయితే మాట్లాడుర్రి. ఎవరైనా కొత్త వాళ్ళంటే ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయర్రి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయర్రి. ఇప్పుడైతే నాతో మాట్లాడండి, లైక్ చేయకపోతే లైక్ ఇవ్వర్రి. నితిన్ బ్రెయిన్ ఉన్న స్వప్న చెప్పాలి, బ్రెయిన్ క్వశ్చన్.